Hi friends, pakistan ఒక ఆసక్తికరమైన ఆశ్చర్యకరమైన సంఘటన జరిగింది. కొంతమంది pakistan ప్రయాణం చేస్తున్న jaffer express రైలును తమ ఆధీనంలోకి తీసుకున్నారు. ఒక సినిమాను తలపించే యాక్షన్ సీక్వెన్సెస్ను తలపించే విధంగా రైలును తమ ఆధీనంలోకి తీసుకున్నారు. అయితే రైల్లో ఉన్న మహిళలను, చిన్నపిల్లలను వదిలేశారు. ఇంకా ఇప్పటికీ ఆ రైలులో 150 మంది నుంచి 200 మంది దాకా మగవాళ్లు ఉన్నట్టుగా తెలుస్తోంది. మరి ఒక రైలును తమ ఆధీనంలోకి తీసుకోవాలంటే ఒక వ్యక్తి వల్ల, కేవలం ముగ్గురు నలుగురు వల్ల సాధ్యం కాదు. పక్కా ప్లానింగ్, దాని వెనక ఒక సంస్థ ఉంటే తప్ప అంత సులభంగా సాధ్యం కాదు. ఎస్, pakistan బెలూచిస్తాన్ ప్రావిన్స్ అని చెప్పి ఉంటుంది. ఆ బెలూచిస్తాన్ ప్రావిన్స్లో బెలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ అని చెప్పి ఉంది. వాళ్ళ లక్ష్యము pakistan నుంచి బెలూచిస్తాన్ను విడగొట్టడం, బెలూచిస్తాన్కు స్వయం ప్రతిపత్తి కావాలి అని పోరాటం చేస్తూ ఉన్నారు. అదిగో వాళ్ళు రైలును తమ ఆధీనంలోకి తీసుకున్నారు. అసలు ఆ ఆధీనంలోకి తీసుకున్న విధానమే చాలా ఆశ్చర్యాన్ని కలిగించింది. అదేంటో ఓసారి చూద్దామా అన్నట్టు మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాయడం మర్చిపోకండి. pakistan ఉన్న బెలూచిస్తాన్ ప్రావిన్స్ ఆఫ్ఘనిస్తాన్, ఇరాన్ సరిహద్దుల గుండా ఎంత కఠినమైన నేల ఉంటుందంటే పర్వతాలు, లోయలు, మారుమూల ప్రాంతాలు చాలా చాలా విసిరేసినట్టుగా పర్వతాలతో లోయలతో నిండి ఉంటుంది. కొన్ని చోట్ల రైలు ప్రయాణం చేయాలి అంటే పెద్ద పెద్ద టన్నెల్స్ను దాటుకుని వెళ్లాల్సి ఉంటుంది. క్వెట్టా అనే ప్రాంతం నుంచి రైలు పెషావర్ అనే ప్రాంతానికి బయలుదేరింది. ఈ రెండు ప్రాంతాల మధ్య రైల్లో ప్రయాణం చేయాలంటే 30 గంటలు ప్రయాణం చేయాలి. రైలు క్వెట్టాలో ఉదయం 9 గంటలకు బయలుదేరింది. సరిగ్గా రైలు పెహరా కుండ్రి గడాలర్ అనే ప్రాంతానికి రాగానే అక్కడ 8వ టన్నెల్ దాటగానే అకస్మాత్తుగా రైల్వే ట్రాక్ మీద ఒక పేలుడు సంభవించింది. దెబ్బకు రైలు డ్రైవర్ ఏం చేయాలో అర్థం కాక బ్రేక్ తొక్కాడు. అక్కడికి చాలా స్లో అయిపోయి ట్రైన్ పట్టాలు తప్పి ఒకవైపుకు అలా ఆగింది. ఏం జరుగుతుందో తెలిసే లోగానే సాయుధులైన వాళ్ళు రైలు లోపలికి ప్రవేశించారు. ఆ రైలును రక్షిస్తూ ఉన్నటువంటి వాళ్లను, ప్రభుత్వానికి చెందినటువంటి వ్యక్తులను టకటకటకటక కాల్చుకుంటూ వెళ్లిపోయారు. రైలు మొత్తం తమ ఆధీనంలోకి తీసుకున్నారు. రైలు 9 భోగీలు కలిగి ఉంది. మొత్తం ఆ రైలు ప్రయాణం చేసే ప్రాంతంలో 17 సొరంగాలున్నాయి. కఠినమైన భూభాగం, మరో పక్క పర్వతాలు, లోయలు. అందువల్ల సాధారణంగానే రైలు చాలా స్లోగా అక్కడి నుంచి వెళుతుంది. పేరుకు ఎక్స్ప్రెస్ అయినప్పటికీ మన భారతదేశంలో ప్యాసింజర్ రైళ్లు ఎంత నెమ్మదిగా కదులుతాయో కొన్ని కొన్ని ప్రాంతాలలో అంతకంటే నెమ్మదిగా ఈ రైలు కదులుతూ వెళుతోంది. సరిగ్గా అదను చూసుకొని BLA సరిగ్గా అక్కడ ట్రైన్ మీద దాడి చేసి రైలును తమ అదుపులోకి తీసుకుంది. నిజానికి 2024 నవంబర్ నెలలో, అంటే జస్ట్ ఒక 6 నెలల క్రితం, క్వెట్టా రైల్వే స్టేషన్లో ఈ బిఎల్ఏకు చెందిన వాళ్ళు ఒక దాడి చేశారు. ఆ దాడి దెబ్బకు పాకిస్తాన్కు చెందిన ఆర్మీ జవాన్లు చాలామంది ఆ దాడిలో మరణించారు. మొత్తం ఆ దాడిలో 60 మంది దాకా మరణించినట్టుగా అప్పట్లో వార్తలు వచ్చాయి. సో ఆనాటి నుంచి kwetta peshawar మధ్య తిరిగే రైలును ఆపేశారు. కానీ ఇప్పుడంతా బానే ఉంది కదా అని చెప్పి pakistan మళ్ళీ ఆ సర్వీసెస్ను పునరుద్ధరించింది. ఆ సర్వీసు ప్రారంభించిన కేవలం కొన్ని రోజులకే మళ్ళీ ఆ ప్రాంతం గుండా వెళుతున్న రైలు ఈ విధంగా ఈ సంఘటనలో ఇరుక్కోవడం అన్నది pakistan ప్రభుత్వాన్ని షాక్కు గురిచేస్తోంది. అన్నట్టు ఆ రైలులో ఎవరో సామాన్యమైన మానవులు, ఎవరో అమాయక ప్రాణులు ఉన్నారు అనుకుంటే పొరపాటు కాదు. బెలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ చాలా పకడ్బందీగా, చాలా తెలివిగా, సరైన టైముకు పక్కా ప్లానింగ్తో ఆ రైలును అదుపులోకి తీసుకుంది అన్న విషయము స్పష్టంగా అర్థమవుతోంది. ఎందుకో తెలుసా? ఆ రైలులో 100 మందికి పైగా pakistan సైన్యం ఉంది. అంతేకాదు, pakistan ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఐఎస్ఐకి చెందినటువంటి వాళ్ళు ఆ రైల్లో ఉన్నారు. pakistan పోలీస్ డిపార్ట్మెంట్కి చెందిన వాళ్ళు ఆ రైలులో ఉన్నారు. సో ఇప్పుడు మనకు లేటెస్ట్గా అందుతున్న వార్తల ప్రకారం 182 మంది ఆ రైలులో బందీలుగా ఉన్నట్టుగా తెలుస్తోంది. అయితే బిఎల్ఏ మహిళలను, చిన్నారులను తమకు రక్షణ కవచాలుగా పెట్టుకోకుండా మహిళలను, పిల్లలను వదిలేసినట్టుగా తెలుస్తోంది. ఇక రెస్క్యూ కోసం అని చెప్పి pakistan ఆర్మీ వెంటనే తమ వైమానిక దాడుల కోసం అని చెప్పి వాళ్ళని రంగంలోకి దింపారు. కానీ విమాన దాడులు చేసినా, ఏ రకమైనటువంటి దాడి చేసినా సరే రైల్లో ఉన్న బందీలందరినీ చంపి పారేస్తాము అని బెలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ ప్రకటించింది. సో pakistan ఎయిర్ ఫోర్స్ ఏం చేయాలో అర్థం కాక ప్రస్తుతం ఇంకా ఆలోచనలలో ఉంది. దాంతోపాటు pakistan ఎయిర్ ఫోర్స్ డ్రోన్లను, హెలికాప్టర్లను అక్కడికి తరలించి రైలుకు కాస్త దూరంలోనే పెట్టింది. మరోపక్క pakistan సైన్యం కూడా భారీ ఎత్తున అక్కడికి చేరుకుంది. చాలా మందిని అక్కడికి డిప్లాయ్ చేసింది pakistan ప్రభుత్వం. సో రైలు వెళ్లే దారిలోనూ, రైలుకు కాస్త దూరంలోనూ, ఆ పర్వతాలల్లోనూ, పొదల్లోనూ Pakistan army, Pakistan air force వీళ్ళందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. అయితే pakistan సైన్యం చెప్తోంది, ఒకవేళ ఎవరైనా సరే ఆ బిఎల్ఏకి చెందినటువంటి వాళ్ళు రైలు బయటికి వచ్చారంటే వాళ్ళని లేపేసే ప్రయత్నం చేస్తాము. డైరెక్ట్గా మాతో భూమి మీద అంటే టెర్రైన్లో జరిగే యుద్ధంలో మమ్మల్ని ఎదిరించలేక ఇలాంటి పనులు చేస్తూ ఉన్నారు ఈ బిఎల్ఏ వాళ్ళు అని pakistan ఇప్పటికే ప్రకటించింది.
అయితే హెలికాప్టర్లతోనూ డ్రోన్లతోనూ రకరకాలుగా మా మీద దాడులు చేయాలి అని చెప్పి ప్రయత్నం చేశారంటే మాత్రం రైల్లో ఒక్కడు కూడా మిగలడు అని బిఎల్ఏ ప్రకటించినట్టుగా తెలుస్తోంది. దీని మీద అండి ఇప్పటికే inter service public relations ISPR అంటారు, వాళ్ళు ఇప్పటికే స్పందించారు. బందీలను విడిపించడం కోసం భారీ ఎత్తున ఆపరేషన్ కూడా చేపట్టారు. అసలే ఎక్కడో పర్వతాలలో, కొండల్లో, గుట్టల్లో ఉండే మారుమూల ప్రాంతం కావడం వల్ల, ఇన్ఫ్రాస్ట్రక్చర్ దాదాపుగా ఆ ప్రాంతంలో లేకపోవడం వల్ల ఛాలెంజెస్తో కూడుకున్నటువంటి ప్రదేశం అది. సో అక్కడికి pakistan రెస్క్యూ ఆపరేషన్ టీం అనేది అక్కడికి వెళ్ళింది. మొత్తం ఈ ఆపరేషన్ అంతా పూర్తి అయ్యేంత వరకు అక్కడే ఉండబోతోంది పాకిస్తాన్కు చెందినటువంటి ఆర్మీ కానీ ఇంకా మిగతా కీలకమైనటువంటి వ్యక్తులు కానీ. అయితే ఈ దాడుల వెనక కేవలం బిఎల్ఏ మాత్రమే లేదు, ఆఫ్ఘనిస్తాన్ కూడా ఉంది. ఆఫ్ఘనిస్తాన్లో ఉన్న వాళ్లే ఈ దాడికి డైరెక్ట్ చేసుంటారు. అంటే సూత్రధారిగా ఆఫ్ఘనిస్తాన్ నుండి ఎలా చేయాలి దాడి ఏంటి అనేది ఆ ప్లానింగ్ కానీ అదంతా వాళ్లే ఇచ్చుంటారు. వాళ్ళు వెనక ఉండి నడిపిస్తూ ఉన్నారు. కంటిన్యూస్గా ఆ బిఎల్ఏ వాళ్ళు ఆఫ్ఘనిస్తాన్లో ఉన్న వాళ్ళతో టచ్లో ఉన్నారు. అట్లా వాళ్ళు ఈ దాడి చేయించుంటారు అని చెప్పి pakistan ప్రస్తుతం మాట్లాడుతోంది. అయితే అండి, ఈ బలోచ్ లిబరేషన్ ఆర్మీ అనేది 2000 సంవత్సరంలో ఏర్పాటయ్యింది. క్రమక్రమంగా అది చాలా బలంగా ఎదిగింది. పదే పదే pakistan సైన్యం మీద, pakistan ప్రభుత్వం మీద, ప్రభుత్వ ఆస్తుల మీద వరుస పెట్టి దాడులకు పాల్పడుతోంది ఈ సంస్థ. అయితే ఈ సంస్థను pakistan కోర్స్ ఆబ్వియస్గా తీవ్రవాద సంస్థగా ప్రకటించింది. అమెరికా కూడా తీవ్రవాద సంస్థగా ప్రకటించింది ఈ బిఎల్ఏని. బ్రిటన్ కూడా తీవ్రవాద సంస్థగా దీన్ని ప్రకటించింది. అయితే ఈ బెలోచ్ లిబరేషన్ ఆర్మీ వాళ్ళు చేస్తున్నటువంటి పోరాటంలో కీలకమైంది ఏంటి అంటే, బెలూచిస్తాన్ ప్రాంతంలో గ్యాస్ నిక్షేపాలు, ఖనిజ నిక్షేపాలు చాలా ఉన్నాయి. అంటే అద్భుతమైన గనులతో కూడి ఉన్నటువంటి, నిధి నిక్షేపాలతో కూడి ఉన్నటువంటి అద్భుతమైన ప్రాంతము. అయినా సరే ఇంకా ఆ ప్రాంతంలో పేదరికం తాండవిస్తోంది. ఆ ప్రాంతం దోపిడీకి గురవుతోంది. పాకిస్తాన్లో ఉన్నటువంటి తూర్పు ప్రాంతము రిచ్గాను, పశ్చిమ ప్రాంతము అంటే ఆఫ్ఘనిస్తాన్, ఇరాన్ను దాదాపు టచ్ అవుతూ ఉన్నటువంటి బెలూచిస్తాన్ ప్రాంతం పూర్తిగా పేదరికంలో మగ్గుతోంది అని బెలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ సంస్థ వాదిస్తూ వస్తోంది. దోపిడీకి గురవుతున్నాం కాబట్టి ప్రత్యేక ప్రాంత ఆవిర్భావాన్ని మేము కోరుకుంటూ ఉన్నాము, ఈ ప్రాంతాన్ని మాకు ఇచ్చేసేయండి, ఇక్కడున్న నిధి నిక్షేపాలు, ముఖ్యంగా నిధి అంటే ఏమీ లేదు, గ్యాసే నిధి, దాంతో మేము మా ప్రాంతాన్ని డెవలప్ చేసుకుంటాము అని ఫస్ట్లో వాళ్ళు మామూలుగా రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు, బైఠాయించడాలు ఇట్లాంటివి చేసేవాళ్ళు. అయితే అలా రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేసేవాళ్ళు అకస్మాత్తుగా మాయమైపోయేవాళ్ళు. అట్లా కొన్ని వందల మంది పాకిస్తాన్లో మాయమైపోయారు. అంటే బెలూచిస్తాన్ ప్రాంతానికి అన్యాయం జరుగుతుంది అని గొంతు విప్పిన చాలామంది మాయమైపోయారు పాకిస్తాన్లో. వాళ్ళు ఎక్కడున్నారో తెలియదు, భూమికి ఎంత లోతుల్లో ఉన్నారో తెలియదు, సముద్రంలో పడిపోయారో తెలియదు, ఏమైందో తెలియదు. అందువల్ల ఆ తర్వాత క్రమక్రమంగా ఆయుధాలు చేతుల్లోకి తీసుకొని ఈ విధమైనటువంటి పనులు చేస్తూ ఉన్నారు ఈ బిఎల్ఏకి సంబంధించిన వాళ్ళు. మరి pakistan రైలును మళ్ళీ తిరిగి తమ అదుపులోకి తీసుకురావడానికి ఏమేం చేస్తారు, ఏమో నెగోషియేషన్స్ ఏముంటాయి, ఎంత టైం తీసుకుంటారు, ఇవన్నీ కూడా చాలా కీలకంగా మారాయి. ఇవన్నీ కూడా అండి ఒక దేశం యొక్క సత్తా ఏ స్థాయిలో ఉంది అనేది కూడా చూపిస్తాయన్నమాట. మొత్తం ఇప్పటికీ 20 మందిని చంపేశారు ఆ రైలు లోపల. ముఖ్యంగా ఆ మరణించినటువంటి వాళ్ళు కూడా pakistan సైన్యానికి చెందినటువంటి వాళ్ళు, రైలుకు గస్తీ కాసే భద్రతా సిబ్బంది వాళ్ళు మరణించారు అని చెప్పి pakistan సంబంధించినటువంటి మీడియాలోని కొంత భాగము ప్రకటిస్తోంది. పూర్తిగా కూడా అండి pakistan మీడియా దీని మీద పెద్ద పెద్ద న్యూస్ అది రాయడం లేదు. ఇంత పెద్ద సంఘటన, సైనిక ఆపరేషన్ జరుగుతోంది, అయినా సరే pakistan దీన్ని ఒక పెద్ద వార్తలాగా ప్రచురించి హైలైట్ చేయడం లేదు. అయితే సైనిక ఆపరేషన్ గనక ఆపకపోతే బందీలుగా ఉన్న వాళ్ళందరినీ లేపేస్తాము అని ఇప్పటికే బిఎల్ఏ చాలా బలంగా బెదిరించినట్టుగా మనకైతే తెలుస్తోంది. అయితే రెస్క్యూ కోసం అని చెప్పి ఇంకో రైలును కూడా pakistan రైల్వే వర్గాలు అక్కడి దాకా పంపించినట్టుగా తెలుస్తోంది. అంటే ఇప్పుడు వీళ్ళ ఆధీనంలో ఉన్నటువంటి ఈ జాఫర్ ఎక్స్ప్రెస్కు మరికొన్ని కిలోమీటర్ల దూరం దాకా ఒక రెస్క్యూ రైలు వెళ్ళి సిద్ధంగా ఉంది అన్న విషయం కూడా తెలుస్తోంది. అయితే ఆ రైలును నడిపినటువంటి లోకో పైలట్, jaffer express నడిపినటువంటి ఆ డ్రైవరు ఆయన తీవ్రంగా గాయపడినట్టు ప్రస్తుతం అయితే సమాచారం అందుతోంది. సో మరి ఎంతసేపు పడుతుంది, ఎలా రక్షిస్తారు, ఏం చేస్తారు, ఏం నెగోషియేట్ చేస్తారు అనేది ఆసక్తికరంగా ఉంది. మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ధన్యవాదాలు.